చట్టం ప్రకారం. అలాగే పంచాయతీలో శక్తివంతమైన ప్రణాళిక. మీరు ఇంతవరకు మాకు సంబంధం లేదనేటట్టు కూర్చోవడానికి వీలు లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కూర్చొని ప్లాన్ రచించాలి. అందరూ కూడా మీ పంచాయతీకి ఎటువంటి పనులు కావాలి, మీరు పనిచేసుకోవడానికి ఎటువంటి పనులు కావాలి, వ్యక్తిగతంగా మీ ఆస్తులు ఏదైనా భూములు లేదు మీకు పాడి ఆవులు ఉంటే వాటికి ఏ విధంగా మీకు వ్యక్తిగతంగా అభివృద్ధి చెందడానికి ప్రణాళిక రూపొందించుకోవాలి. మీరందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి మీ Sarpanch అధ్యక్షతన మీరందరూ ప్రణాళికలు రచించి మాకు పంపించాలి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ లేకుండా ఏదో గ్రామ సభ అంటే పట్టించుకోకుండా గమ్మున ఉన్నారంటే మాత్రం ఇంకా మీకు అవసరం లేదని మేము తెలియజేసినట్టు లెక్క. కాబట్టి పంచాయతీలో జరిగే గ్రామ సభలన్నీ కూడా ఏప్రిల్ 1వ తేదీ నుంచి మొత్తం అంతా కూడా ఈకేవైసీ ఎన్ఎంఎంఎస్ వస్తుంది. అంటే మీ ఆధార్ బేస్డ్ అటెండెన్స్, అంటే ఫొటోస్ తీస్తారు, మీది మ్యాచ్ అవుతేనే అటెండెన్స్ వెళ్తుంది, లేదంటే లేదు. ఇవన్నీ కూడా నెక్స్ట్ ఎందుకు ఇవన్నీ కూడా కూలీకి ఇచ్చే భద్రత, ఎవరంటే వాళ్ళు వచ్చి అటెండెన్స్ వేసుకోవడానికి వీలు లేకుండా ఉంటుంది. అలాగే ఈ కొరత వస్తున్నాయి, ఇట్లా లేదు. ఖచ్చితంగా 14 రోజులు మించకుండా ఖచ్చితంగా కూలీ డబ్బులు పడిపోతాయి. ఈ కొత్త చట్టంలో ఉండే అడ్వాంటేజెస్ ఇవే. అలాగే సాంకేతిక పరిజ్ఞానంతో మొత్తం శక్తివంతం వర్క్స్ కూడా మొత్తం అంతా కూడా భువన్లో క్యాప్చర్ చేయాలి వీళ్ళు. ఏ విధంగా అంటే ఒక పని ప్రారంభించే ముందు 4 ఫోటోలు తీసుకుంటుంది, జరిగేటప్పుడు 4 ఫోటోలు తీసుకుంటుంది, తర్వాత 4 ఫోటోలు తీసుకుంటుంది. ఎక్కడా కూడా మిస్ మ్యాచ్ చేయడానికి లేదు. స్థలం మార్చినా అలో చేయదు. అంటే చేసిన పనులే పాత గుంతలకు పనిచేసేది ఉండదు. అందుకని మీరందరూ కూడా మంచి పనులు సెలెక్ట్ చేసుకొని వైఎస్సీ గారు మీకు పని కావాలంటే అందరు ఇన్వాల్వ్ అవ్వాలి. ఇన్వాల్వ్ అయ్యి ఒక క్రమ పద్ధతిలో చెరువులు అభివృద్ధి చేయాలంటే ఈ సంవత్సరానికి 3 చెరువులు మా పంచాయతీలో, సో నాకు వ్యక్తిగత ఆస్తులు ఇంతమంది ఆవులు ఉండే వాళ్ళు ఉన్నారు, ఇన్ని అనిమల్ షెల్టర్స్, మినీ గోకులాలు, అట్లాగే నాకు.